Hi friends, నేను మీ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. సీజన్ కి వచ్చిన కొత్త కొత్త లేటెస్ట్ అయిన కుర్తీ సెగ్మెంట్ లో నుంచి వెరైటీస్ తెచ్చాను. ఈ కలెక్షన్స్ గురించి చెప్పాలంటే సీజన్ ఓ సీజన్ మంచి ప్రాఫిట్ చూసే కలెక్షన్స్ అండి. మీకు ఈ కలెక్షన్స్ మీకు జస్ట్ రెండు వందల రూపాయల నుంచి మీకు వెయ్యి రూపాయల్లో ఉండే వెరైటీస్ చూపిస్తాను. వెంటనే ఆర్డర్ ప్లేస్ పెట్టేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సైడ్ లో ఉండే బెల్ ఐకాన్ ని క్లిక్ చేసుకోండి. సీజన్ టైంలో వెంటనే ఆర్డర్ ప్లేస్ పెట్టుకుంటేనే మీకే వస్తుంది, మంచిగా మీరు కస్టమర్స్ కి చూపించి సేల్ చేయగలరు. అండ్ ప్రీ ఆర్డర్ బుకింగ్ చేసుకోండి. పాన్ ఇండియా ప్లస్ ఇంటర్నేషనల్ మనము కలెక్షన్స్ మీకు మీకు సేఫ్ అండ్ సెక్యూర్డ్ గా పంపిస్తాం. ఒక్కసారి కుర్తీ సెగ్మెంట్ చూపినా అండి మీకు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. ఇలా కుర్తీ సెగ్మెంట్ చూడండి, ఎన్ని వెరైటీస్ ఉన్నాయండి. Kurti, kurti bottom, kurti bottom dupatta, ఇలా boutique variety, daily wear variety, party wear variety, casual, boutique printed, ఇలా బోల్డన్ని వెరైటీస్ డిజైనర్ కమ్ ప్రింటర్ లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కలెక్షన్స్ చూసిద్దామా? సో వీడియో చూసేసి వెంటనే ఆర్డర్ ప్లేస్ పెట్టుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆన్లైన్ లో మాట్లాడండి, ఆర్డర్ ప్లేస్ చేయండి. ఒక్కసారి విజిట్ అవ్వండి కేసరియా టెక్స్టైల్. ఫస్ట్ ప్యాటర్న్ మీకు బ్యూటిఫుల్ గా ఇలా brownish colour, coffee brown colour లో బ్యూటిఫుల్ గా మీకు మిర్రర్ వర్క్ ఇచ్చేసారు. ఇలా థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు ఫ్లోరల్ లో designer. Straight cut pattern exclusive గా మీకు ఇక్కడ హైలైట్ చేశారు నెక్ ప్యాటర్న్ లో వర్క్. మీకు ఇది వచ్చేసి ఇలా టూ పీస్ కాన్సెప్ట్ లో వచ్చేసిందండి. మీకు ఇలా డార్క్ కాంట్రాస్ట్ కలర్ లో మీకు సెటిల్ అయిన కలర్ లో మీకు బాటమ్ లో హైలైట్ చేసేసారు బార్డర్. బార్డర్ లో సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. ఎలాస్టిక్ ప్యాటర్న్ లో మీకు బాటమ్ వచ్చేస్తుంది. సో ఇలా మీకు ఎలాస్టిక్ పేస్ లో చాలా కంఫర్టబుల్ గా ఇలా బాటమ్ వెరైటీస్, దీంట్లో మీకు సైజెస్ గాను ఉన్నాయి అండ్ కేసరియా ట్యాగ్ వచ్చేస్తుంది. సో ఇటువంటి ఒక వెరైటీస్ ని పెట్టండి, మంచిగా ప్రాఫిట్ చూడొచ్చు. జైపూరి ప్యాటర్న్ కావాలి, క్యాషువల్ అయిన స్టైలిష్ లో గౌన్ ప్యాటర్న్ లో కావాలి అనే వాళ్ళకి black colour with white colour combination లో మీకు థ్రెడ్ వర్క్ లో హైలైట్ చేసేసారు. అండ్ దీంట్లో మీకు మంచిగా నాట్ వచ్చేసింది. ఇలా మీకు గౌన్ ప్యాటర్న్ కావాలి అనే వాళ్ళకి మీరు గౌన్ ప్యాటర్న్ లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ ప్యాటర్న్ కానీ మీరు వెరైటీస్ ని పెట్టండి అంటాను.
దీంట్లో మీకు కాంట్రాస్ట్ అయిన డార్క్ కలర్స్ లో మెజంతా లేకపోతే రాణి కలర్ లో లాంగ్ కుర్తీ కావాలి, కానీ ప్లెయిన్ కావాలి, కానీ చేతిలో అండ్ నెక్ ప్యాటర్న్ లో ఓన్లీ థ్రెడ్ వర్క్ కావాలి అనే వాళ్ళకి ఇలా మీకు మిర్రర్ వర్క్ లో ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ చాలా ట్రెండింగ్ అన్నమాట. ఇటువంటి ఒక వెరైటీస్ ని పెట్టండి అంటాను, అప్పుడే మీకు ఇటువంటి ఒక కలెక్షన్స్ లో బాగా మీరు ప్రాఫిట్ చూడొచ్చు. సైజెస్ గురించి మీకు చెప్పాలంటే ఎక్స్ఎల్, ఎల్, ఎం ఇలా నంబర్లో కానీ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్న్ చెప్పాలంటే కొంచెం స్టైలిష్ బీట్స్ వర్క్ చేసేసారు. బీట్స్ లో రేయాన్ ఫ్యాబ్రిక్ లో మీకు వచ్చేస్తుంది. కా చాలా గౌన్ ప్యాటర్న్ లో మీకు కొంచెం లేయర్స్ లాగా అంబ్రెల్లా కట్ లాగా ఉంటుంది ఇది. సో మీకు రేయాన్ ఫ్యాబ్రిక్ లో ఇలా బ్లాక్ కలర్ లో బీట్స్ ఇచ్చేసారు. ప్రింట్ మైల్డ్ అయిన ప్రింట్ ఇచ్చేసారు. మైల్డ్ అయిన ప్రింట్ లో మీకు అనార్కలి ప్యాటర్న్ లో కావాలి అనే వాళ్ళకి ఇటువంటి ఒక ప్యాటర్న్ వెరైటీస్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నాకు సింపుల్ సోబర్ క్లాసీ కావాలి, సెమీ కాలర్ కావాలి అనే వాళ్ళకి three fourth short kurti, jeans, palazzos కి కానీ ఇలాంటి ఒక వెరైటీస్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ గా ఫ్లోరల్ లో ప్రింట్ లో బ్లూ కలర్ లో ఎంత బాగా మీకు మినీ ఇచ్చేసారు. మినీ కుర్తీ ఇలా కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కుర్తీస్ లో ఉండే డిమాండ్ ఎక్కడా లేదండి. ప్రతి ఒక్క స్టేట్ లో, ప్రతి పాన్ ఇండియా ప్లస్ ఇంటర్నేషనల్ లో మీకు ఇటువంటి ఒక కుర్తీస్ మీకు చాలా ట్రెండింగ్ లో ఉంది. Fast moving collections, market, office, private sectors, ఇంట్లో house wives, ladies, casual, college, tuitions అని ప్రతి ఒక్కరికి ఇలా డిమాండెడ్ కుర్తీస్. క్యాషువల్ ప్రింటెడ్ లో ప్యారలల్ స్ట్రైప్స్ ప్యాటర్న్ లో మీకు కావాలి అనే వాళ్ళకి ఇలా మీకు స్ట్రైప్స్ లో కానీ మీకు దొరికిపోతుంది. సెటిల్ అయిన ప్రింట్ లో మీకు డబుల్ కోట్ సెట్ ప్యాటర్న్ లేకపోతే వెస్ట్రన్ ప్యాటర్న్ లో సెటిల్ కలర్ లో మీకు టాప్ అండ్ బాటమ్ లో మీకు ఇలా కావాలనే వాళ్ళకి కాలర్ ప్యాటర్న్ లో ప్రింట్ వచ్చేస్తుంది. సో దీనికి బాటమ్ మీకు ప్యాంట్ ప్యాటర్న్ లో it's a two piece concept. So two piece concept కావాలనే వాళ్ళకి కాన్సెప్ట్ లో టూ పీస్ లో డిజిటల్ ప్రింట్ విత్ ప్లాజోలో ప్లాజో ప్యాటర్న్ ప్లాజో ప్యాటర్న్ లో వచ్చేస్తుంది. ఇది ఒక ప్యాటర్న్. మీకు ఈ సింపుల్ క్లాసీ క్లాసీ లుక్ ఉండాలి, మినీ ప్రింట్ కావాలి అనే వాళ్ళకి రెగ్యులర్ వేర్కి ఇటువంటి ఒక వెరైటీస్ కానీ వస్తాయి. మెహందీ కలర్లో ప్యూర్ cotton కావాలి అనే వాళ్ళకి కొంచెం ఫ్రీ సైజ్లో డిజైనర్. నాకు ఈ స్టోన్ వర్క్ కావాలి అనే వాళ్ళకి స్టోన్ వర్క్లో హైలైట్ చేసిన సిల్వర్లో స్టోన్ వర్క్. ఇలా బొటిక్ వెరైటీస్ నుంచి కుర్తీస్ నుంచి మీకు ఇస్తున్నారు కేసరియా మ్యానుఫ్యాక్చర్స్. యాక్చువల్ ప్రైస్ అంటే ఇక్కడ యాభై రూపాయల నుంచి స్టార్ట్ అయిపోతుంది. ఈ రోజు చూపించిన కలెక్షన్స్ అన్ని రెండు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల్లో ఉండే కుర్తీస్ నేను మీకు. సో నెక్స్ట్ ప్యాటర్న్ నేను చెప్పినట్టుగా మీకు ఇలా మంచి ఫ్యాన్సీ కమ్ వెస్టర్న్ లుక్ ఇచ్చే వన్ పీస్ కానీ మీకు ఈ కుర్తీస్ లో ఇలా వెస్టర్న్ లుక్ లో సెటిల్ అయిన కలర్స్ లో మల్టీ కలర్ లో స్టెప్స్ లో మీకు ఇలా బెల్ట్ గాని వచ్చేస్తుందండి. ఇటువంటి ఒక ప్యాటర్న్స్ లో కాలర్ ప్యాటర్న్ లో కానీ వన్ పీస్ కావాలనే వాళ్ళు వన్ పీసెస్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు kurti, kurti bottom, kurti bottom dupatta, coat set, mini long kurti, Leheriya pattern, Anarkali pattern, Jaipuri pattern, sequence work, thread work, ఇలా బోల్డన్ని వెరైటీస్ మీరు designer, boutique, regular, office wear, formal, classy అని బోల్డన్ని వెరైటీస్ మీరు తీసుకొని పోవచ్చు రెండు వేల రూపాయలు. ఈ కలెక్షన్స్ నచ్చాయంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ పెట్టండి. సీజన్ టైంలో క్లాతింగ్ బిజినెస్ చేయాలనే వాళ్ళు kurtis is all time demanded. ఇటువంటి ఒక వెరైటీస్ ని పెట్టి ప్రాఫిట్ చూడండి. No quality issues, no quantity issues, benefits మీకు language communication, C O D orders, unlimited bulk orders, India, international, sea services, cargo services, మీకు ట్రాన్స్పోర్ట్, షిప్పింగ్ అన్నీ మీరు మీకు బెనిఫిట్స్ ఉన్నాయి. surat రైల్వే స్టేషన్ రండి, విజిట్ చేయండి. Ring road, Millennium Textile building, just ten minutes, Kesaria Textile Manufacturers. ఒకవేళ మీకు పికప్ డ్రాప్ కావాలంటే డోరీవాలా స్క్వేర్ బిల్డింగ్ లో ఆఫీస్ ఉంది. ఆపోజిట్ టు surat రైల్వే స్టేషన్ లో ఆఫీస్ వచ్చేస్తుంది. మీరు కాల్ చేయొచ్చు. మీకు పికప్ డ్రాప్ నుంచి డైరెక్ట్ మీకు అక్కడ వెయిటింగ్ ఆఫీస్ ఏరియాలో వెయిట్ చేసుకొని కానీ మీరు ఇక్కడికి వచ్చి స్మూతింగ్ గా షాపింగ్ చేసుకొని మీరు ఒక బిజినెస్ చేయొచ్చు. ఆన్లైన్ లో వీడియో కాలింగ్ ఫెసిలిటీస్ కానీ ఉన్నాయి. స్క్రీన్ లో ఉండే నెంబర్స్ లో కాల్ చేయండి, మాట్లాడండి అండ్ ప్రాఫిట్ చూడండి. బిజినెస్ లో కొత్త కొత్త కలెక్షన్స్ పెట్టండి. సీజన్ టైంలో మ్యానుఫ్యాక్చర్స్ ఇచ్చే బెనిఫిట్స్ ని యూటిలైజ్ చేయండి. అప్పుడే మీకు ఒక బిజినెస్ లో గ్రో ఉంటుంది. సో ఈ వీడియో నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ప్రతి ఒక్కరితో షేర్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ వస్తాను లేటెస్ట్ అయిన కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ ఇన్ఫర్మేషన్ వీడియోస్తో. కీప్ సపోర్టింగ్, బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి, ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।